జగడము, రగడము, డొంగ్లి, ఇంకొకటి ఏముందా?
డోంగ్రీ.
డోంగ్రీ ఏం చేసుకోమనేది మీకోసమే, అర్థమైందా? ఇప్పుడు వాళ్ళు చూడు, యువసేన అంటే వాళ్ళు రాగానే అరే మంచోళ్ళు యూత్ వస్తున్నారు అనిపిస్తుంది. ఈ రగడము జగడము వీళ్ళద్దు. సో కొద్దిసేపట్లో మా డిఎస్పీ సార్ కూడా వస్తాడు. వచ్చిన తర్వాత పరిచయం చేసుకోమని అందరు వరుసగా లేట్ అయింది.
సార్, నా పేరు పున.
Ugly friends youth. Online sir. Sri Krishna Sena sir, Vaninagar, online కాలే, ఈవినింగ్ చేస్తాం sir.
Sir, Eagle Youth, Vaninagar, online కాదు సార్, ఈవినింగ్ చేస్తాను.
ఆన్లైన్ చేస్తాం సార్.
సార్, నా పేరు ముసుకు వినీత్. మా youth name Orange Army sir, Indiranagar.
Navratri ఉత్సవాలను జరుపుకొని అందరూ కూడా సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం చూస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఒకటే సమస్య, అందరి నుంచి వచ్చే సమస్య ఏంటంటే అర్ధరాత్రి మనం వినాయకుడిని తీసే రోజు, ముఖ్యంగా వినాయకుడిని నిమజ్జనం చేసే రోజు అంటే వేరు వేరు రోజులు కాకుండా ఒక 5, 6 ఆ 2 రోజులు మనం నిమజ్జనంకు ఏర్పాటు చేసుకున్నాము. అందరూ కూడా అదే రోజులలో ఖచ్చితంగా నిమజ్జనం చేయాలి. మళ్ళీ మేము ఒక్కరము ఒకరోజు ఆగుతాము, మేము 7 తారీఖు చేస్తాము, 8 తారీఖు చేస్తాము అని అట్లా ఎవరిది కూడా ఎక్స్టెండ్ కావద్దు. ఒకటి. మరొక రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ కూడా మీరు సాధ్యమైనంత వరకు దేవుణ్ణి తొందర తీయండి. తొందర తీస్తే ఒకప్పుడు అంటే అందరూ పట్టణ ప్రజలందరూ చెప్తుంటారు, సార్ ఒకప్పుడు వినాయక నిమజ్జనం జరుగుతుంటే 5 గంటల వరకు ఒక శోభాయాత్ర పోయేది, దేవుళ్ళు అందరూ అందంగా తయారు చేసుకొని ఏర్పాటు చేసుకొని పోయేటోళ్ళు. కానీ ఇప్పుడు అర్ధరాత్రి వరకు కూడా ఎవరు తీస్తలేరు, అంటే దేవుణ్ణి చూసేందుకు ఎవరు రావట్లేదు. కాబట్టి విలువలు తగ్గిపోతున్నాయని చాలామంది కంప్లైంట్ చేశారు మన పట్టణంలో. సో దాన్ని ఈ సంవత్సరం మీరందరూ కూడా సహకరిస్తే 5 గంటల వరకు, 6 గంటల వరకు, 5-6 గంటల వరకు అన్ని విగ్రహాలు కూడా మెయిన్ రోడ్డు మీదకి వస్తే బాగుంటుంది. సో దీనికి ప్రతి ఒక్క యూత్, ప్రతి ఒక్క పెద్దలు అందరూ కూడా సహకరించి ఖచ్చితంగా 6 గంటల వరకు మెయిన్ రోడ్డుకు రావాలి మీ విగ్రహం. వస్తే అప్పుడు మళ్ళీ అన్నీ కూడా ఒక శోభయాత్రగా పోతాయి, నిమజ్జనం కూడా ఇన్ టైంలో అవుతుంది. భక్తులు చూసే వాళ్ళు కూడా మీ విగ్రహాలను చూసి, దేవుళ్ళని చూసి, ఆ పొజిషన్ చూసి సంతోషంగా ఉంటారు. అందరూ వీక్షించేందుకు కూడా ఎక్కువ మంది వస్తారు.
అదేవిధంగా కొంతమంది ఏం చేస్తున్నారంటే రాత్రి అంటే ట్రాక్టర్ తీసుకొచ్చే వాళ్ళు ఇంజన్ తీసుకొని పోయి వదిలిపెట్టిపోతారు, ఆ ట్రాలీ అక్కడ వదిలిపెట్టి ఇంజన్ తీసుకొని నెక్స్ట్ చేస్తారన్నారు. అలాంటిది కూడా జరగకూడదు. ఖచ్చితంగా మెయిన్ రోడ్డు మీదకి రావాలి, అందరూ కూడా మెయిన్ రోడ్డు మీదకి రావాలి. అదొక్కటి అందరూ కూడా ఏర్పాటు చేసుకోండి. మీరు పొద్దున 9 గంటలకు తీస్తామన్నా కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకునేందుకు నేను రెడీ. మీరు ఎంత ఎర్లీగా అనేది తీయండి, ఖచ్చితంగా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకొని మీకోసం ముందు వస్తాము, మీకు మీ వెంబడి బందోబస్తు చేస్తాము. కానీ అర్ధరాత్రి లేట్లు చేయకండి, ఇదొకటి. అదేవిధంగా వినాయకుడు పెట్టినప్పటి నుంచి అంటే 27వ తారీఖు నుంచి నిమజ్జనం అయ్యేంత వరకు కూడా మరొక విషయం ఏంటంటే అక్కడ అంటే ఏమైనా రాజకీయానికి సంబంధించినవి కానీ వేరే వాటికి సంబంధించినవి కానీ అనవసరమైన కామెంట్లు ఎవరు చేయకూడదు. అదేవిధంగా అశ్లీల పాటలు కానీ అలాంటివి పెట్టకూడదు. అదేవిధంగా మండపాల దగ్గర గతంలో చూసి ఉంటాం, అందరూ చేస్తారని కాదు, మండపాల పక్కకు ఇంకొక షెడ్డు పక్కకు వేసుకొని దాంట్లో పేకాట ఆడడం, డ్యాన్సులు చేయడం, అంటే వికృత చేష్టలు చేస్తారు. అలాంటివి కూడా ఎవరు చేయొద్దు. అలాంటివి మా దృష్టికి వస్తే మాత్రం కేసులు పెడతాం. మరియు అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కొంతమంది మన కొన్ని విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటాం మనం, వేరే మతానికి సంబంధించినవి కూడా ఉంటాయి. అలాంటి టైంలో ఎదుటి వాళ్ళను కూడా గౌరవించడం మన బాధ్యత. ఎవరైనా కూడా ఎదుటి వ్యక్తిని కూడా గౌరవిస్తాం. అదేవిధంగా మనం కూడా అంటే వాళ్ళకి సంబంధించిన ప్రార్థనలు కానీ అలాంటివి జరిగినప్పుడు మనము కొంచెం మన మైక్ సౌండ్ తక్కువ పెట్టుకొని అందరికీ సహకరించి ఈ 9 రోజులు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా జరుపుకోవాలి. సో అందరూ కూడా తెలుసు, అందరూ గతంలో సహకరించిన వాళ్ళే, జస్ట్ ఇది మీకు గుర్తు చేస్తున్నాం అంతే. మరొకటి ఏంటంటే కొంచెం ఇంకొక సమస్య ఏమొస్తుందంటే మాకు నైట్ మీరు లడ్డు అక్కడ ఏది మన దేవుడికి డబ్బులు వేసేందుకు బాక్సులు, చందా బాక్సులు పెట్టుకుంటారు గల్లపెట్టే. సో అలాంటివి కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. వీలైతే అవైలబుల్ ఉంటే ఇక్కడ ఇంటి దగ్గర కూడా సీసీ కెమెరాలు ఉంటే ఆ సీసీ కెమెరాలను మీరు పెట్టుకునే మండపంకు కనిపించే విధంగా ఏర్పాటు చేసుకోరు. కొన్ని ఇంపార్టెంట్ చేసినా కూడా మనకు తొందరగా డిటెక్ట్ అవుతాయి. అలాంటివి జరగకుండా చూసుకోండి. ఖచ్చితంగా మండపం దగ్గర డేలా నైట్లా ఖచ్చితంగా ఒక వ్యక్తి ఉండేటట్టు చూసుకోండి. ఎవరైతే ఆర్గనైజర్ పైన కరెంటు వైర్లు ఉంటే కర్ర పెట్టి పైకి లేపి కట్టిర్రు. మండపానికి కరెంటు వైర్ ఉంటే ఆ మండపానికి ఒక కర్ర కట్టిర్రు, పైకి లేపిర్రు వైర్లను. అలాంటి ప్రయోగాలు చేయకండి. ఖచ్చితంగా కరెంటు వైర్లకు దూరంగా ఉండండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాలు వచ్చి గార్పు వస్తుంది. వచ్చినప్పుడు మీరు పెట్టిన కర్ర స్లిప్ అయి మండపం మీద పడితే అది పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. అలాంటి అవకాశం మళ్ళీ ఇప్పుడు కొత్తగా జరపడము, రోడ్డు బ్లాక్ చేయడము అలాంటివి చేయకండి. ఎందుకంటే 9 రోజులే కదా సార్ అని మీరు అనుకుంటారు. ఈ 9 రోజులలో ఏదన్నా ఒక ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మీ మండపం వలన ఇబ్బంది కలిగింది అనుకోండి, అలాంటి ఇబ్బంది మన వలన ఎదురు వారికి కలగకూడదు. ఆ ఉద్దేశంతో మండపాలు వేయండి. మండపాలు వేసుకుంటే మీ మండపాలకు వ్యతిరేకం కాదు, చేయొద్దని కాదు. కాకపోతే ఎవరికైనా సడన్ గా రోడ్డు ద్వారా ఎమర్జెన్సీ అవసరం పడుతుంది.
వేరే దారి ఉంటే ఓకే, వేరే దారి లేనప్పుడు మీరు మండపం వేసేటప్పుడు మీ యూనిట్ చూసుకోండి. మళ్ళీ అది మా దగ్గర మీ ఆర్గనైజర్స్ పేరు ఇవ్వాలి. ఖచ్చితంగా ఒక పాయింట్ బుక్ అంటే ఒక నోట్ బుక్ పెట్టుకోండి. ఖచ్చితంగా మేము మా ఎస్ఐలో మేము సార్ వాళ్ళు కూడా అందరూ విజిట్ ఏ టైంలో ఎవరు.
వినాయక చవితికి మీరు అందరూ బాగా మాకు పోలీస్ వారికి సహకరించారు. ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా మనం ఘనంగా ఉత్సవాలు జరుపుకున్నాం. ఇదే ఆ స్ఫూర్తి ఈ సంవత్సరం కూడా మాకు మీ ద్వారా పోలీస్ వాళ్ళకు ఉంటుందని, తర్వాత మన నాయకులు, తర్వాత ఆర్గనైజర్స్ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవన్నీ ఇంతకుముందు సిఐ గారు చెప్పినవి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ అవి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అన్నట్టు. అవన్నీ మీకు కొత్తగా ఏం తెలియని కావు, తెలియనివి కావు. ఎన్ని చేసినా కూడా ఏంటంటే ఇది పోలీస్ శాఖ తరఫున కొన్ని నిబంధనలు రూపొందించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలాంటి సంఘటన, అవాంఛనీయ సంఘటన లేకుండా జరుపుకోవాలని. ఫస్ట్ మనది ఏంది, ఇప్పుడు వినాయక చవితి ఉత్సవాలు మనం మిగతా పండుగలకు దీనికి డిఫరెన్స్ ఏంటంటే మిగతా పండుగలు ఇంట్లోనే చేసుకుంటాం. ఉగాది కావచ్చు, దీపావళి కావచ్చు, దసరా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ ఇది సామూహికంగా అంటే ప్రజల మధ్యన చేసుకునే ఉత్సవం గణేష్ పండుగ కాబట్టి ఏంటంటే దీనికి భద్రతా చర్యలు ఎక్కువ ఉంటాయి. అదే ఉగాది పండుగ రోజు మనం మీటింగ్ పెట్టుకొని ఎవరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వము కదా, ఏదో దసరా రోజు ఎవరికి ఇవ్వము, ఇంకా చాలా ఏకాదశి వస్తుంది, అన్నీ వస్తుంది. కాకపోతే ఇది కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ ద్వారా ఈ గణేష్ మంటపాలు అంత గతంలో బాలగంగాధర తిలక్ గారు ఏది ఎందుకు ఏ ఉద్దేశం కొద్ది పెట్టారంటే అక్కడ వాళ్ళ మధ్యలో ఐక్యత వెళ్ళి విరవాలి, అక్కడ కూర్చొని అందరూ మాట్లాడుకోవాలనే ఉద్దేశం. దాన్ని మీరు స్ఫూర్తిగా తీసుకోండి. అంతే తప్ప ఏంటంటే దీన్ని డామినేట్ చేయడానికో లేకపోతే మనము అది చేయడానికో కాకుండా దాన్ని ట్రూ స్పిరిట్లా అంటే ఖచ్చితమైన స్ఫూర్తితో తీసుకొని అది చేసుకోవాలి. ఉత్సవం అంటే ఉత్సవం లాగానే సెలబ్రేట్ చేసుకుందాం. మీరు అందరూ కూడా ఇది జగిత్యాలంటే పీస్ఫుల్ పట్టణము. దీన్ని కాపాడడానికి మీరు మేము అందరం కూడా మనం కృషి చేద్దాం. ఉత్సవం చేసుకుంటే ఫస్ట్ మనం ఏంటంటే మా పోలీసు శాఖ తరఫున ఈ ఉత్సవాలలో ఫస్ట్ ఒక ఏమేంటంటే ప్రాణ నష్టం జరగద్దు. అది ఎలాంటిది కావచ్చు, కరెంట్ షాక్ ద్వారా కావచ్చు, ట్రాక్టర్ మీదకి వెళ్ళి పడిపోయి కావచ్చు, ఇమర్షన్ల వినాయకుని వేసేటప్పుడు కావచ్చు, లేకపోతే ఇంకేదో కావచ్చు. అది ఫస్ట్ మన ఉద్దేశం ఏంటంటే ఎక్కడ కూడా ఫస్ట్ పాయింట్ చిన్న ప్రాణ నష్టం కూడా జరగదు. అదొకటి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ సూచనలు అన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ మంటపం దగ్గర కరెంట్ షాక్ కొట్టకుండా ఇప్పుడు మేము విద్యుత్ శాఖ వారికి కూడా పెట్టినాము. వైర్లు తగిలి మళ్ళీ మోరోవర్ ఇది వర్షాకాలం, వర్షములు ఉన్నాయి కాబట్టి ఏ చిన్న అదైనా కూడా ఇప్పుడు మొన్న హైదరాబాద్లో చూసినాం, ఆ కేబుల్ వైర్లు దాకా 5 చనిపోయారు. అంటే నిష్కారణంగా ఇప్పుడు దాదాపు గణేష్ ఉత్సవాలలో పార్టిసిపేట్ చేసేదంతా యువకులే.
అంటే యువకులు అనేది రేపటి దేశానికి వీళ్ళు వెన్నెముకలు. ఒక యువకుడి ప్రాణం అనేది చాలా విలువైనది. సో దానికి ఆ ప్రాణం పోతే ఏంటంటే కుటుంబము, ఆ దేశము అందరికీ కూడా అది తీరని లోటు. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మీ జాగ్రత్తలు ఉండండి, ఫస్ట్ మీ ప్రాణము. రెండోది ఏంటంటే మనం ఏదైతే భక్తితోటి నిల్చుండబెట్టుకుంటామో గణపతి, ఆయన రక్షణ కూడా మనం చూసుకోవాలి. మనం ఆయన రక్షణ చూసుకుంటే మన రక్షణ ఆయన చూసుకుంటాడు. అంతే తప్ప అక్కడ పెట్టేసి గాలికి ఎవరు లేకుండా పోయి తర్వాత అక్కడ ప్రసాదాలు ఉంటాయి, పత్రి ఉంటుంది, పూలు ఉంటుంది, ఏదో పశువులు రావడం, కోతులు రావడం, దానికి ఏదో తర్వాత డ్యామేజ్ కావడం, అది వేరే రకంగా మళ్ళీ పోవడం, అట్లా కాకుండా ఏంటంటే మనం మీరు ఇంత కష్టపడి ఇంత ఖర్చు పెట్టి ఇంత అది చేసి చేస్తుండ్రు కాబట్టి 12 రోజులు అక్కడ పెట్టిన మూర్తిని కూడా జాగ్రత్తగా కాపాడుకోండి. అది మనం కూడా పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే వీలున్నంత వరకు సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉండాలి, అది ఏమైనా కూడా మనకు తెలుస్తుంది. మూడోది ఏంటంటే ఈ డీజేలు ఒకటి, ఆ డీజేలు ఒకటి ఇప్పుడు ఈ మధ్యలో చాలా మీరు సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నారు. ఆ డీజే శబ్దానికి ఎగురుకుంటే ఎగురుకుంటే చాలామంది చనిపోతూ ఉన్నారు. సో అట్లాంటి ప్రమాదం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఈ డీజేలను నిషేధించింది. డీజేలను కాకుండా సౌండ్ సిస్టమ్ పెట్టుకోండి, లేకపోతే ఇప్పుడు డీజే అయితే ఒక మిషన్, అదే మీరు బ్యాండ్ బృందం అయితే ఒక 10 మంది, 15 మంది, 30 మందిలో వస్తారు, 30 మందికి ఉపాధి. ఇప్పుడు ఒక డీజే అయితే మిషన్ వస్తుంది, బంబం అంటే పోతుంది, అంటే ఇండైరెక్ట్గా అదే కదా. సో అది అట్లా అదొకటి మీరు అది చేసుకోండి. తర్వాత ఇమర్షన్ రోజు కూడా మీరు నాయకులు కావచ్చు, ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, గతంలో పండాల నిర్వాహకులు కూడా మాకు బాగా సహకరించారు. ఏదున్నా కూడా ఏంటంటే కొంత మరీ తెల్లవారు కాకుండా రాత్రిలో అందరూ జనాలు ఉన్నప్పుడు మన శోభాయాత్ర ఉంటే ఏంటంటే అందరూ చూస్తారు. 3 గంటలకు 4 గంటలకు అంటే జనాలు కూడా అందరూ పడుకుంటారు. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని తొందరగా నెట్టేసి మీ ఆనందాన్ని హరించాలని కాదు, కాకపోతే అందరూ దాన్ని ఆస్వాదించాలనే ఇది ఉంటుంది. కాబట్టి దానికి మీరు సహకరించాలి. మిగతా అన్నీ కూడా పాత అన్నీ ఇప్పుడు ఇలా కొత్తగా చెప్పేది ఏం లేదు. మీరు అందరూ మీరు కానీ మేము కానీ అంటే ఇక్కడ ఇప్పుడు గతంలో ఆఫీసర్లు ఎవరు లేరు, ఇప్పుడు టౌన్లో ఒక